రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, మళ్ళీ మరొక ఎర్నింగ్ వీడియోలకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇంకా టైం వచ్చేసి తొమ్మిది పది నిమిషాలు అయితే అవుతుంది. ఇప్పుడే వచ్చాను ఫ్రెండ్స్ డ్యూటీకి. <clears throat> Late అయిపోయింది, లేకటే లేట్గా లేచాను. అసలుకి ఎండ అయితే లేదు కానీ అసలు ఒక్క పాత మామూలు లేదు ఫ్రెండ్స్. చెమటలో చూడండి, మామూలు లేదు చెమటలో, షర్టు తడిసిపోతుంది అసలుకి. ఇప్పుడే బయటకు వచ్చి అప్పుడే చెమటలతో నిండిపోతుంది. ఇంకా మనకి వాళ్ళ బ్యాడ్ న్యూస్ ఒకటి ఏంటంటే, యూబర్ నాదేంటో మరి లాగౌట్ అయిపోయింది. పొద్దున్న లాగిన్ చూస్తుంటే అసలు లాగిన్ అవ్వట్లేదు, ఏదో సర్వర్ ప్రాబ్లం ఏదో చూపిస్తుంది. కస్టమర్ కాల్ సపోర్ట్ చేయమంటుంది, కాల్ రిక్వెస్ట్ పెట్టాను, ఇంకా చేయలేదు. ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళాలి, యూబర్ ఆఫీస్కి. ర్యాపిడ్ ఒకటే ఆన్ చేశాను ఫ్రెండ్స్. చూద్దాం ఇవాళ కిరాయిలు ఎలా ఉంటాయో. దేవుడి దయవల్ల అందరికీ కిరాయిలు మంచిగా ఉండాలని, అందరికీ కూడా టార్గెట్లు అవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా అవ్వాలని, ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మొన్న చేసిన ఎర్నింగ్ వీడియోలో ఒకళ్ళు ఇద్దరు ఊబర్లో మీకు రేట్లు ఎలా పెంచి ఇస్తున్నాడు అన్న, మాకేం పెరగట్లేదు అన్నాడు. బ్రదర్, నాకు వీడియో పూర్తిగా మీకు చూస్తే క్లారిటీగా అర్థమైద్ది. నేను క్లారిటీగా నా వీడియోలో చెప్పా ఏమనంటే, ఏడు కిలోమీటర్ లోపు అయితే తక్కువ రేటే ఇస్తున్నాడు, ఏడు ఏడు కిలోమీటర్ పైన అయితే కనుక అమౌంట్ కరెక్ట్గా వస్తుందని చెప్పా. మన వాళ్ళు ఏంటంటే నేను ఎంత ఎర్నింగ్ చేశాను అన్నది చివర్లో దాకా ఫస్ట్ నుంచి చూడకుండా చివర్లో స్కిప్ చేసి చివర్లో ఎర్నింగ్ వీడియో వాటికి ఎంత అమౌంట్ అయిందో వాటికి చూస్తున్నాను చాలా వాటికి. నాకు ఇక్కడ వైటీ స్టూడియోలో కనిపిస్తుంది ఎంతమంది చివరి నుంచి ఫస్ట్ నుంచి చివరి దాకా వాచ్ చేశారన్నది. మ్యాక్సిమం చివర ఒక ఎర్నింగ్ టోటల్ వేస్తాం కదా, అక్కడి నుంచే ఎక్కువ చూపిస్తుంది. ఫస్ట్ నుంచి అయితే అసలు ఏమీ చూపించట్లేదు, అది పరిస్థితి. అందుకనే మన వాళ్ళకి కూడా ఏమీ అర్థం కావట్లేదు. మీకు పూర్తిగా అర్థం అవ్వాలంటే ఫస్ట్ నుంచి చివరి దాకా స్కిప్ చేయకుండా చూస్తేనే నేను చెప్పే విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి. మీరు స్కిప్ చేసి చివరిలో ఎర్నింగ్ అమౌంట్ వాటికి చూసేసి అన్న నాకు మీ మీకు రేట్లు ఎలా పెంచుతున్నాడు అన్న మాకు ఇవ్వట్లేదంటే ఎలాగ తెలిసిద్ది చెప్పండి. ఏదైనా పూర్తిగా చూస్తేనే కదా అది అర్థమయ్యేది. దయచేసి వీడియో పూర్తిగా చూడాలని రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ. మీకు తెలియాలంటే ఇప్పుడు కూడా చెప్తున్నాను, యూబర్లో ప్రతి బుకింగ్కి ఆ ఏడు కిలోమీటర్ల లోపు అయితే తక్కువ అమౌంటే ఇస్తున్నాడు. ఏడు కిలోమీటర్లు దాటి అయితే కనుక కిలోమీటర్ పదహారు రూపాయలు చొప్పున ఇస్తున్నాడు. అప్ టు ఆరు కిలోమీటర్ లోపు కూడా అమౌంట్ తక్కువే ఇస్తున్నాడు. నాలుగు కిలోమీటర్కి అరవై ఐదు రూపాయలు, మూడున్నర కిలోమీటర్కి యాభై రూపాయలు, యాభై ఐదు రూపాయలు, లేకపోతే ఐదు కిలోమీటర్కి ఎనభై రూపాయలు, ఎనభై ఐదు రూపాయలు, ఆరు కిలోమీటర్కి వంద రూపాయలు, ఏడు కిలోమీటర్ నూట పది రూపాయలు అలా ఇస్తున్నాడు. ఏడు కిలోమీటర్ దాటితే మటుకు ఎనిమిది కిలోమీటర్ నూట ముప్పై ఐదు, నూట నలభై, తొమ్మిది కిలోమీటర్కి నూట యాభై, నూట అరవై అలా ఇస్తున్నాడు అన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. నేను ఇన్సెంటివ్ కొడతానికి బట్టికే నేను నలభై ఐదు రూపాయల బుకింగ్లు, యాభై రూపాయల బుకింగ్లు తోలుతున్నాను. లేకపోతే ఇన్సెంటివ్ లేకపోతే అవి కూడా నేను తోలను, ఓన్లీ పెద్ద బుకింగ్ బట్టికే తోలుతా. అది పరిస్థితి, అందరూ కూడా గమనించండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా మన వీడియోని లైక్ చేసి తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇన్ఫర్మేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు కొత్తగా ఎవరైనా ఫీల్డ్లోకి రావాలనుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నేను పెట్టే ఎర్నింగ్స్ వీడియోలు కాదు, మీరు వాస్తవాలు తెలుసుకోండి, ఎలా ఉంటుందో పరిస్థితి తెలుసుకొని ఫీల్డ్లోకి రండి. పెట్టే ఇప్పుడు నేను పెట్టే చూసి వచ్చి తీసుకుందామంటే పదేళ్ళు పట్టింది నాకే నిలదొక్కుకోవడానికి. మరి మీకు ఎన్ని సంవత్సరాలు పట్టిందో ఆలోచించుకోండి. అది కూడా అన్ని రోజులు ఒకేలాగా ఉండవు, అన్ని రోజులు కిరాయిలు ఫుల్గా ఉండవు. ఒకరోజు బాగుంటే నాలుగు రోజులు బాగోదు. ఇవన్నిటికీ సిద్ధమైతే ఆలోచించుకొని రండి. మీరు నేను పెట్టే ఎర్నింగ్ వీడియోలు చూసి తీసుకొని ఓ నాలుగు రోజులు తోలి మీకు నచ్చకపోతే మళ్ళీ అమ్మేసుకుంటే మీకే లాస్, రూపాయి కూడా రాదు. ఒక నలభై వేలు డౌన్ పేమెంట్ కట్టి బండి తీసుకున్నాను అనుకోండి, ఓ రెండు నెలలు ఈఎంఐ కట్టిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ లేదు తోలకపోతాను, అమ్మేసుకుంటే రూపాయి రాదు, నలభై వేలు లాస్ అయిపోయినట్టే, రెండు ఈఎంఐలు లాస్ అయిపోయినట్టే, మీ టాప్లు సీలింగ్కి ఇరవై వేలు పెట్టి చేపిస్తారు, అది లాస్ అయిపోయినట్టే, ఇవన్నీ వేస్ట్ అవుతాయి. అందుకని ప్రతి ఒక్కళ్ళు రావాలనుకుంటే ఒకటి పదిసార్లు ఆలోచించుకొని ఫీల్డ్ ఎలా ఉందో కనుక్కొని ఎంక్వైరీ చేసుకొని రండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తాను.
టైం వచ్చేసి తొమ్మిది పద్నాలుగు నిమిషాలు అయితే అయింది. యూబర్ ఆన్ ఊబర్ అంటున్నా, ర్యాపిడో ఆన్ చేశాను, మరి ఏం మోగట్లేదు. యూబర్ యాప్ మరి లాగిన్ అని ఇలా చూపిస్తుంది కానీ లాగిన్ అవుతుంటే రావట్లేదు. మరి ఏంటో ఇలా వస్తుంది, switch to your another account అని చూపిస్తుంది. మరి ఆఫీస్కి వెళ్ళాలి, చేయగలిగిందే లేదు. ఓలాకి రీఛార్జ్ కూడా చేయలేదు. మనం ఎలాగా చూడండి రీఛార్జ్ ఛార్జెస్ ఎలా పెంచేశాడు, ప్లాట్ఫామ్ ఛార్జెస్. ఇంతకుముందు మూడు రోజులకి ఇరవై తొమ్మిది రూపాయలు ఉండేది, ఇప్పుడు ముప్పై తొమ్మిది రూపాయలు చేశాడు. పది రూపాయలు పెంచడం వల్ల మనకి ఒరిగేదే ఉండదు. కానీ మెయిన్ ముందు బుకింగ్లు యాక్సెప్ట్ అయినప్పుడు రీఛార్జ్ చేసుకొని బుకింగ్లు మిస్ అయిపోయి బాధపడ్డ తప్ప చేసే చేసేదే ఉండదు చెప్పండి. అందుకని నేను రీఛార్జ్ కూడా చేయలేదు. అది పరిస్థితి. ఇంకా చూద్దాం మనకి ర్యాపిడో పడిద్దో పడదో చూసి కాసేపు పావు గంట ఇరవై నిమిషాలు చూసి ఇంకా యూబర్ ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్ ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకుని అయితే లైన్లోకి తిరుగుదాం ఫ్రెండ్స్. ర్యాపిడోలో అయితే మనకి పికప్ ఒకటి వచ్చింది ఫ్రెండ్స్. ఇది నక్కల్ రోడ్డుకి వన్ పాయింట్ సిక్స్ ఉంది pickup. Let's go to the pickup point. ర్యాపిడోలో ride అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. నూట అరవై ఒక్క రూపాయి వచ్చింది తొమ్మిది కిలోమీటర్కి.
ఇక్కడ నుంచి ఇది నక్కల రోడ్లోకి డ్రాపింగ్. ఇక్కడ నుంచి ఊబర్ ఆఫీస్ ఒక రెండు కిలోమీటర్ల లోపు ఉంటుంది. వెళ్ళిపోయి మన ప్రాబ్లం సాల్వ్ చేసుకుని ఇదిగోండి తొమ్మిది పాయింట్ మూడు వందల మీటర్ అయితే ట్రావెల్ చేశాము. ఊబర్ ఆఫీస్కి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకొని తిరుగుదాం లైన్లోకి.
నలభై నిమిషాలు అయితే అవుతుందండి మనం యూబర్ ఆఫీస్ ఇక్కడికి వచ్చి. ఇంకా తీయలేదు ఆఫీస్ చూడండి, ఇంకా తీయలేదు. నలభై నిమిషాలు అవుతుంది. వీళ్ళ టైమింగ్స్ ఏంటో గవర్నమెంట్ టైమింగ్స్ లాగా ఉన్నాయి. పదిన్నర పది నలభై అవుతుంది టైం, ఇంకా తీయలేదు ఆఫీసు. ఫోన్ చేస్తుంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, వాట్సాప్లో చాట్ చేసినా కూడా రిప్లై కూడా ఇవ్వట్లేదు. అది పరిస్థితి. ఒక పది నిమిషాలు చూసి ఇక్కడ, లేకపోతే బందర్ రోడ్లో ఉంది కదా అక్కడ ఆఫీసు, అక్కడికన్నా వెళ్ళిపోతానండి. ఇంకా
యూబర్ ఆఫీస్కి అయితే ఇందాక నేను వీడియో తీసిన తర్వాత పది నిమిషాలకి అయితే వచ్చారు. పది నిమిషాలు పదకొండింటికి చూపించానండి ప్రాబ్లం. నేను ఎక్కువసార్లు రాత్రి లాగిన్ అవ్వటం వల్ల అది ట్వంటీ ఫోర్ అవర్స్ హోల్డ్ పడిందంట. మరి ఈరోజు అయితే అవదన్నా రేపు అవుద్దనా అన్నారు. మరి మరి ఎంత మటుకు అది చూడాలి. నేను ఇంకా ఓలాకి డబ్బులు కట్టి మూడు రోజులకి ఆన్ చేసా, ఏం పడతలేదు ఫ్రెండ్స్. వారం దగ్గర ఉన్నా నేను ప్రజెంట్. ఈ ఎండ అయితే ఒక్కపోత బీభత్సంగా ఉంది. ఎండ తక్కువగానే ఉంది, మోగ ఎండ వస్తుంది కానీ ఒక్కపోత మామూలు లేదు. ఇవాళ కట్టి కాలిపోయిద్దని అనుకుంటున్నా, ఎందుకంటే ఏం మోగట్లేదు, బుకింగ్ కూడా ఎవరికీ లేవంట కిరాయిలు. అది పరిస్థితి. ఇంకా ఈ మెల్లగా ఇంకా సాయంత్రం పోరాటం ఇంకా చేసేదేం లేదు. కిరాయిలు ఉంటే మధ్యాహ్నం ఉంటా, లేకపోతే మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వెళ్ళిపోయి నాలుగింటికి నుంచి వస్తాను ఫ్రెండ్స్ మళ్ళీ. ఎందుకంటే ఈ ఎండకు తట్టుకోలేకపోతున్నాం. మనకు ఆరోగ్యం కంటే ఏది ఎక్కువ కాదు. ఓలాకైతే రీఛార్జ్ చేశాను, మరి ఊబర్ లేదు కాబట్టి దేవుడి దయ వల్ల ఇంకా రేపన్నా ఆన్లైన్లోకి వస్తే తోలుకుందాం రేపు బుకింగ్స్. ఓలాలో అయితే బుకింగ్ ఒకటి పడింది ఫ్రెండ్స్ మనకి. అక్కడ మధు గార్డెన్ దగ్గర నుంచి నున్న పడింది బుకింగ్. టైం కూడా ఒకటి అవుతుంది. ఇంకా ఎలాగా మన ఏరియాకే పడింది కాబట్టి భోజనం చేద్దాం. ఇంకా ఇంటికి వెళ్ళి భోజనం చేసి ఒక గంట రెండు గంటలు రెస్ట్ తీసుకొని, ర్యాపిడోలో అంతకుముందు ఒక రెండు రైడ్లు వేసాను. యాభై తొమ్మిది రూపాయలది ఒకటి, ఇంకోటి యాభై ఏడు రూపాయలది ఒకటి. ఇదిగోండి యాభై తొమ్మిది ఒకటి, యాభై ఆరు ఒకటి, రెండు రైళ్ళు వేసా. పొద్దున బోనీ కిరాయి నూట అరవై ఒకటి. మొత్తం మీద ఈ మూడు ముప్పై అది ఒక రెండు వందలు, ఐదు ముప్పై అయితే అయింది మనకి భోజనం టైం కల్లా. ఎండ మటుకు బీభత్సంగా ఉంది ఫ్రెండ్స్, మామూలు లేదు. ఇంటికి వెళ్ళి అన్నం తిని ఏదైనా పెద్ద బుకింగ్ పడితే తీసుకొని వచ్చేద్దాం. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే మూడు ముప్పై ఆరు అయిపోయింది. ర్యాపిడోలో పికప్ వచ్చింది పాయకాపురంకి.
వన్ పాయింట్ వన్ ఉంది. Let's go to the pickup point. ఈ ఎండ మటుకు మామూలు లేదు, అయినా సరే నాకు నిద్ర పట్టక వచ్చేస్తున్నాను. మూడు బుకింగ్లు మిస్ అయిపోయినాయి ర్యాపిడోలో, ఒక్కటి కూడా యాక్సెప్ట్ అవ్వలేదు. అది పరిస్థితి. భోంచేసి అలా కూర్చొని ఆన్లో పెట్టుకుంటే ఇప్పుడు పడింది. ఒకటింటికి ఇంటికి వస్తే మూడున్నరకి, రెండు గంటల తర్వాత బుకింగ్ పడింది friends. Let's go to the pickup point. Rapido ride అయితే ఇప్పుడే దింపాను ఫ్రెండ్స్. పాయకాపురం బుకింగ్ ఇది, కండ్రిక పాయకాపురం దగ్గర ఆరు కిలోమీటర్కి నూట పన్నెండు రూపాయలు అయితే వచ్చింది. ఇప్పుడే దింపేశాను. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో.
మనకి కంట్రీకి అయితే ఏం పడలేదు ఫ్రెండ్స్. అరగంట సేపు చూసా, సరే మెల్లగా రామవరప్పాడు వెళ్దామని అంటే ర్యాపిడో వచ్చింది. ముస్తాబాద్ రోడ్డు ఫ్లిప్కార్ట్ కూడా నుంచి వన్ పాయింట్ నైన్ ఉంది pickup. Let's go to the pickup point.
ర్యాపిడోలో అయితే ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. పడమట డొంక రోడ్లు అయితే పడింది. పదిన్నర కిలోమీటర్కి నూట డెబ్బై ఐదు రూపాయలు అయితే ఇచ్చారు. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఈరోజు, ఏమీ సరిగ్గా పడతలేదు. అప్పుడే కిరాయి అప్పుడే కిరాయి పడుతుంది. అది పరిస్థితి. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో. ఎండ అయితే తగ్గింది కానీ ఒక్కపోత మటుకు మామూలుగా లేదు, దోల తీరిపోతుంది అసలుకి. అసలు ఉండలేకపోతున్నాం ఆటోలో. మరి ఎంతమందికి ఒక్కపోత ఉన్నదంటే కామెంట్ చేయండి తప్పకుండా. నాకైతే అసలుకి ఒక్కపోత మామూలు లేదు, భరించలేకపోతున్నా, అంత దారుణంగా ఉంది. టైం వచ్చేసి నైన్ థర్టీ ఎయిట్ అయితే అయింది ఫ్రెండ్స్. తాడేపల్లిలో ఉన్నాను చూడండి. ఎనిమిదిన్నరకి మంగళగిరిలో కిరాయి దింపితే ఇప్పటికి గంట పది నిమిషాలు అయితే వస్తుంది దగ్గర దగ్గర. రెండు ఓలా బుకింగ్లు వచ్చినాయి, రెండు మిస్ అయిపోయినాయి. ర్యాపిడో ఒకటి వచ్చింది, కనీసం రింగ్ కూడా అలా అలా వచ్చింది, ఇలా వెళ్ళిపోయింది మెరుపు తీగలాగా. అది పరిస్థితి. నాకు ఓపిక అయితే లేదు, నశించిపోయింది ఇంకా అసలు. ఈరోజు ఊబర్ నా ఐడి ఎందుకు బ్లాక్ అయిందో తెలియదు. ఆఫీస్కి వెళ్తేనే వాళ్ళు ట్వంటీ ఫోర్ అవర్స్ వెయిట్ చేయమన్నారు. ఏం జరిగిద్దని అసలు ఆ మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోయి ఈరోజు అసలుకి ఇంట్రెస్ట్గా తిరగనే తిరగలేదు నేను. నాకు తగ్గట్టుగానే కిరాయిలు కూడా యాక్సెప్ట్ అవ్వలేదన్నమాట. డ్యూటీ అయితే ఆపుతున్నాను ఫ్రెండ్స్ నేను. ఇంకా టోటల్ అయితే చూపిస్తాను మీకు. ఓలాలో రెండే రెండు రైళ్ళు వేసాం. పొద్దున నొన్నలేంది ఒక రైడ్ ఒకటి, ఇందాక మంగళగిరి వచ్చాం. Bandar road Krishna sweet shop దగ్గర నుంచి మంగళగిరి రెండు వందల పదమూడు రూపాయలు, ఇది నూట తొంభై నాలుగు. అది పరిస్థితి. ఈ రెండిట్లో ఒక నాలుగు వందలు వేసుకోండి. నాలుగు వందలు ప్లస్ ఒక తొమ్మిది వందల యాభై, నాలుగు వందలు తొమ్మిది వందల యాభై, పదమూడు వందల అరవై రూపాయలు. మొత్తం తొమ్మిది వందల యాభై ఎనిమిది ఉంది కదా, పదమూడు వందల అరవై రూపాయలు. ఈ పదమూడు వందల అరవై రూపాయల్లో మైనస్ రెండు వందల యాభై గ్యాస్కి మైనస్ ఐదు వందలు ఆటో ఈఎంఐ బండి మెయింటెనెన్స్కి మైనస్ రెండిట్లో ప్లాట్ఫామ్ ఛార్జీ ఇరవై ఐదు పది ముప్పై ఐదు. ఇది పోతే నాకు మిగిలింది. ఎప్పుడు పొద్దున తొమ్మిది గంటలకు వచ్చా, మధ్యాహ్నం ఒక రెండు గంటలు ఇంటికి వెళ్ళి రెండు గంటల తర్వాత వచ్చా కదా, రెండు గంటలు రెండున్నర గంటలు ఏదైనా ఓవరాల్గా పది గంటల పైనే కష్టపడ్డాం మనం. పది గంటల పైన కష్టపడితే నాకు మిగిలింది ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలు. అది ఫ్రెండ్స్ చూసారా, మొన్న ఎర్నింగ్స్ బాగుంటే నిన్నైతే డ్యూటీకి రాలేదు అసలుకి, గుడ్ ఫ్రైడే కదా, నిన్న అంతా చర్చిలోనే ఉన్నాను నేను. ఈరోజు వస్తేనే మనకి ఇవాళ కట్టి కాలిపోయింది. అది ఫ్రెండ్స్, అన్ని రోజులు మనే కాదు, అన్ని రోజులు కిరాయిలు ఉంటే మనం మాటేనో ముందు మనం పెద్దవాళ్ళం అయిపోతాం కదా. అందుకనే ఆటో ఫీల్డ్ అన్ని రోజులు ఒకేలా ఉండదు. దయచేసి కొత్తగా వచ్చేవాళ్ళు ఆటో ఫీల్డ్కి ఆలోచించుకొని రండి. అన్ని రోజులు మనే కాదు, ఒక్కోసారి మైండ్ డిస్టర్బ్ అయిపోయి కస్టమర్ ద్వారా అవ్వచ్చు, బండి బండి అయిపోయి ఈ రకంగా ద్వారా అవ్వచ్చు, ఈ యాప్లు బ్లాక్ అయిపోయి ఈ రకంగా అవ్వచ్చు, ఏ రకంగా కానీ మనకి ఇందులో ఒడిదుడుకులు ఉంటాయి కంపల్సరీగా, అప్ అండ్ డౌన్లు ఉంటాయి. ఏది మనకి శాశ్వతం కాదు, ఎప్పుడు ఎలా ఆగిపోద్దో తెలియదు. అందుకని ఆటో ఫీల్డ్కి వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని రండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఆటో ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళలేము, బయటికి వెళ్ళి ఏ పని చేయలేము దీంట్లో అలవాటైతే. ఇప్పుడు నేను నాది అదే నాకు చాలా బాధేస్తుంది, ఎందుకే పది సంవత్సరాల నుంచి ఇందులోనే ఫీల్డ్లో ఉండిపోయాను, ఒకటే ఫీల్డ్ నమ్ముకొని వేరే ఫీల్డ్ అన్నా వెళ్ళుంటే బాగుండని నాకు అనిపిస్తుంది అసలుకి. నాకే అసలు మానేయాలని అసలుకి అనిపిస్తుంది, కాకపోతేనేమో మనకు అలవాటు అయిపోయి మానలేకపోతున్నాం. అది పరిస్థితి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతోటి సోమవారం మీ ముందుకైతే వస్తా. Okay, love you all.